Hi, hello, welcome to News 8 Telugu channel. This is Paritala Murthy. So Bigg Boss Agni Pariksha అనేది స్టార్ట్ కాబోతుంది. సెలక్షన్ ప్రొసీజర్ ప్రోమోల కింద వదులుతున్నారు. ఒక్కొక్క ప్రోమో ఒక్కొక్క ప్రోమో వస్తుంది. సో రెండు ప్రోమోలు వదిలేరు మళ్ళీ. సో చాలామంది సెకండ్ ప్రోమో చూసి ఉండకపోవచ్చు. ఎవరైనా ప్రోమోని మిస్ అయ్యి ఉంటే జియో హాట్స్టార్ అని యూట్యూబ్లో కొట్టండి, హాట్స్టార్ ఛానల్ వస్తుంది, అందులో చూడండి. అంటే చాలామంది సార్ ఎక్కడ వస్తున్నాయి సార్ ప్రోమోలు, ఎక్కడ వస్తున్నాయి సార్ అని మెసెంజర్లో మెసేజ్ పెడుతున్నారు. జియో హాట్స్టార్ అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులో వస్తున్నాయి చూడండి. సో ఒకటి మాత్రం చెప్పాలి ఏంటంటే మాస్క్ మ్యాన్ కొంచెం ఏంటి ముందుకు వెళ్ళాడు బాగా, అంటే చాలా అగ్రెసివ్గా మాట్లాడి జడ్జిలు సైతం వేసాడు పంచులు. సో మీరు ఫ్రెండ్స్ అయితే మీ ఫ్రెండ్స్కి ట్రోఫీ ఇచ్చేస్తారా, నేను ఫ్రెండ్షిప్ కోసం వెళ్ళట్లేదంటే అభిజిత్కి అక్కడ పంచి పడింది. అలాగే ఈ హృదయమానం ఏంటి పేరు అంటే, సో హృదయం ఉన్న మనిషి అంటే మేము హృదయం లేని వాళ్ళమా? టైమింగ్, నవదీప్ టైమింగ్ సూపర్, అసలు మామూలు కాదు. సో మాస్క్ మ్యాన్కి కొంచెం హైప్ వచ్చింది ప్రోమోలో, అంటే ఆ కంటెంట్ని క్రియేట్ చేసి తీసుకుని వెళ్ళారు. చాలామంది సెలెక్ట్ చేయాలి సెలెక్ట్ చేయాలి అన్నారు. అక్కడ రెడ్ ఇచ్చాడు అభిజిత్, బట్ ఇద్దరు కూడా నవదీప్ అండ్ బిందు మాధవి కన్విన్స్ అయ్యి హృదయమానాన్ని తీసుకున్నారు. మనం ఆల్రెడీ లిస్ట్లో చెప్పుకున్నాం. సో ఎవరైతే 15 మంది లిస్ట్లో చేర్చారో ఆ హృదయమానవ్ కూడా ఉన్నాడు. అయితే సెకండ్ ప్రోమోలో ఏంటంటే బేర్ బాడీతో ఒక అతను వచ్చాడు, ఏంటి ఇంప్రెస్ చేసాడా ఇచ్చేద్దామా అన్నారు. సో అదొకటి. అలాగే నైటీ వేసుకుని బ్రష్ చేసుకుంటూ ఒక అమ్మాయి వచ్చింది, కాస్త వెరైటీగా మాట్లాడింది. నెక్స్ట్ అభిజిత్ని నామినేట్ చేస్తూ ఒక అమ్మాయి నామినేట్ చేసింది కదా, దాని గురించి మాట్లాడదాం. నాకు తెలిసి అగ్ని పరీక్ష స్టార్ట్ అవ్వంగానే ఆ నెక్స్ట్ ప్రోమో అంటే కమింగ్ అప్ అని ఉంటుంది కదా ఒకటి, ఆ కమింగ్ అప్ ప్రోమోలో ఆ అమ్మాయిని అలా అస్త్రంలాగా దాసి మధ్యలో వేస్తారు ఎపిసోడ్. అసలు వేరే లెవెల్లో ఆర్గ్యుమెంట్ ఉంటుంది ఇద్దరికి. అభిజిత్ ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చు అట్లుంటుంది. అభిజిత్ గురించి తెలుసు కదా ఎట్లా లాక్ చేస్తాడు ఏంటి. సో ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి లాక్ చేసి అసలు ఎందుకు అలా అనిపించింది చెప్పు అని స్పీక్ అవుట్ అని చెప్పే వరకు కూడా, సో తను కన్విన్స్ అయ్యే వరకు కూడా మాట్లాడుతూ ఉంటాడు. సో ఆ అమ్మాయికి అభిజిత్కి గట్టిగానే పడింది. అలాగే ఈ విషయంలో బిందు మాధవికి అండ్ అభిజిత్కి కూడా ఒక గొడవ అనేది అవుతుంది. సో అదంతా కూడా చూస్తే బాగుంటుంది. ఆ అనాలిసిస్ చేద్దాం మనం చక్కగా, చాలా బాగుంటుంది. ఇక సోల్ నేమ్ వచ్చి మనోడు చెప్పాడు హృదయమానవ్ అని మాస్క్ మ్యాన్. మాస్క్ మ్యాన్ అయితే అందరికీ బాగా ఇష్టడైపోతాడు. అంటే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని ఎపిసోడ్స్ జరిగాయి కదా, కొన్ని టాస్క్లు అప్పుడు కూడా చాలామంది లవ్ చేస్తారు, అరే మాస్క్ మ్యాన్ భలేగా ఉన్నాడు, మాస్క్ మ్యాన్ అని పేరు పెట్టాం. బట్ హృదయమానవ్ ఆల్రెడీ మనం లిస్ట్లో కూడా చెప్పుకున్నాము. అయితే ఆర్గ్యుమెంట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ అది ఇది అయిపోయింది, షూటింగ్ అయిపోయింది కాబట్టి మనకి ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్స్లోనే అది వచ్చేస్తుంది. 40 మెంబర్స్లో కొంతమంది ఫన్ ఎలిమెంట్స్ ఉంటాయి, మామూలుగా ఉండవు. సో ఒకడైతే దేకి మరీ అడుగుతూ ఉంటాడు, please sir, please sir, please sir అని. అలా అది చాలా దారుణంగా ఉంటుంది, గెట్ అవుట్ అన్నారు. అలాగే అభిజిత్ చాలా లాజిక్స్ మాట్లాడుతూ ఉంటాడు మీకు జడ్జి కింద వచ్చిన వాళ్ళందరితో కూడా 40 మెంబర్స్తో. మరి అదంతా కూడా ఒక మంచి కిక్ ఇస్తుంది అగ్ని పరీక్ష అనేది. అలాగే శ్రీముఖి ఇక్కడ యాంకరింగ్ కానీ, శ్రీముఖి మాట్లాడడం కానీ ఇదంతా కూడా మీకు బాగా మంచి ఫన్ ఎలిమెంట్స్ ఉంటాయి. హౌస్లోకి వెళ్ళిన తర్వాత టాస్క్లు కానీ, ఆ టాస్క్లు ఎలాగా వాళ్ళు ఇది చేశారు అది కూడా చాలా బాగుంటుంది. సో రియల్గా ప్రోమోలు అయితే చాలా ఎంజాయబుల్గా ఉంటాయి మీ అందరికీ. అంటే ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయ్యే కొద్దీ ఏదైతే ఉందో హైలైట్ సీన్స్ అది మీకు ప్రోమో కింద వస్తాయన్నమాట. సో నిజంగా అగ్ని పరీక్ష అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. చాలామంది కంటెస్టెంట్స్ లిస్ట్ అడుగుతున్నారు. రేపు ఈ వీడియో తర్వాత ఖచ్చితంగా ఆ వీడియోనే వస్తుంది, పూర్తి కంటెస్టెంట్స్ లిస్ట్ ఇచ్చేస్తా. చాలామంది చాలా రకరకాల కంటెస్టెంట్స్ చెప్తున్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని. బట్ ఫైనల్గా ఎవరున్నారు ఇందులోంచి అంటే అగ్ని పరీక్ష స్టార్ట్ అయింది కాబట్టి అగ్ని పరీక్షలోంచి కూడా ఎవరు వచ్చే ఛాన్స్ ఉంది అది రివీల్ చేయలేదు. బట్ ఎపిసోడ్కి ముందు అంటే సెప్టెంబర్ 7th episode అయితే సెప్టెంబర్ 5th finale of Agni Pariksha ఉంటుంది. సో అక్కడ మీకు ఓటింగ్ అనేది పడితే ఆ 2 days voting ఇస్తారు. ఆ 2 days ఓటింగ్లో మనం బిగ్ బాస్ హౌస్లోకి పంపాలి. బట్ ఆల్రెడీ డిసైడెడ్ ఉంటుంది కొద్దిగా. ఆల్రెడీ డిసైడెడ్ ఎవరు ఉంటారు, ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళని ఆడియన్ ఓటింగ్ ద్వారా ఎవరు వచ్చారు అనేది స్టేజ్ మీదే. ఇప్పుడు ఎలిమినేషన్ చేస్తారు కదా స్టేజ్ మీద, గ్రాండ్ ఫినాలేకి ఎలిమినేషన్ ఎట్లుంటుంది, టాప్ 5లోంచి ఎలిమినేషన్ అట్లుండి హౌస్లోకి ఎవరు వెళ్తున్నారు ఆడియన్స్ జడ్జిమెంట్ ప్రకారం అనేది. సో ఆడియన్స్ జడ్జిమెంట్ ప్రకారమే పంపుతారు. ఇది ఆల్మోస్ట్ మీకు కన్నడలో వర్కౌట్ అయింది. ఇది కన్నడలో ఇలాగే కామన్ మ్యాన్స్ నలుగురు ఐదుగురు తీసుకుని స్టేజ్ మీద నుంచోబెట్టి ఆన్ స్పాట్ ఓటింగ్ చేయించారు సుదీప్. సో మీరు ఎవరైనా కన్నడ బిగ్ బాస్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే డెఫినెట్గా అర్థమైపోద్ది. అంతేకాదు ఆ సీజన్లో ఏంటంటే నేల బాల్కనీ అని 2 హౌసులు ఉంటాయన్నమాట. సో డబుల్ హౌస్ అన్నారు కదా, డబుల్ హౌస్ మేబీ ఇదే కాన్సెప్ట్ ఉండొచ్చేమో, it's my guessing అంతే. సో కన్నడలో జరిగింది చెప్తా మీకు. కన్నడలో నేల బాల్కనీ ఉంటుంది. నేలలో ఉండే వాళ్ళందరూ కూడా కష్టాలు పడుతూ ఆహారాన్ని కానీ వాళ్ళకి కావాల్సిన ఎలిమెంట్స్ని కానీ సంపాదించుకుంటూ ఉంటారు. బాల్కనీలో ఉన్న వాళ్ళు లగ్జరీస్ అవి కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఎవరిని ఎటు పంపాలి అనేది ఆడియన్ ఓటింగే ఉంటుంది. అంటే సెలబ్రిటీలు వచ్చిన విధానాన్ని బట్టి, వాళ్ళు మాట్లాడిన విధానాన్ని బట్టి వీళ్ళని నేలలోకి వేసేద్దాం, సో వీళ్ళని బాల్కనీలోకి వేసేద్దాం, ఇట్లా ఆడియన్స్ ఓటింగ్ ద్వారానే వాళ్ళు వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత స్వాపింగ్ సిస్టమ్ ఉంటుంది, టాస్కులు ఉంటాయి. దాన్ని బట్టి బాల్కనీ వాళ్ళు నేలకు వస్తారు, నేల వాళ్ళు బాల్కనీకి వెళ్తారు. ఇట్లా 2 హౌసెస్ ఉంటాయి. సో ఇది వర్కౌట్ అయింది బాగా ఆ సీజన్లో. కిచ్చా సుదీప్ అయితే పిచ్చి పాడేశాడు, బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. సో అందులో ఒక లాయర్ వచ్చి చాలా లాజిక్స్ మాట్లాడతాడు కన్నడ దాంట్లో. చాలా నిజంగా చాలా ఎంజాయ్గా ఉంటుంది అది బిగ్ బాస్ అంటే. మనం కూడా ఆ టాస్క్లు ఆడేటప్పుడు కానీ వాళ్ళు ఆడేటప్పుడు కానీ ఇదేంటి ఇలా చేస్తున్నారని మన ఓటింగ్కి ఎప్పుడైతే వాల్యూ ఉంటుందో పబ్లిక్ ఓటింగ్కి, then show మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు అగ్ని పరీక్ష అనేది ఆల్మోస్ట్ సక్సెస్ అవుతున్నట్టే. ఎందుకని అంటే మీకు ఆ కంటెంట్ అంతా కూడా క్రియేట్ చేసి బిఫోర్ బిగ్ బాస్కి ముందే బజ్ క్రియేట్ చేస్తున్నారు కదా. సో మనం ఇప్పుడు వీడియో మాట్లాడుకుంటూ చక్కగా బజ్ క్రియేట్ అవుతుంది కదా. సో అదంతా కూడా ఏంటంటే బిగ్ బాస్ లవర్స్ అందరినీ కూడా ముందుగానే అట్రాక్ట్ చేసేస్తుంది. షో కంటే ముందే అట్రాక్ట్ అవుతుంటే సో వాళ్ళతో తెలియకుండా కనెక్ట్ అయిపోతాం. ఒక్క ప్రోమోకే చూడండి, mask man mask man mask man అంటున్నారు జనాలందరూ. సో మాస్క్ మ్యాన్కి ఒక మంచి ఎలివేషన్ అనేది దొరికింది. ఇప్పుడు రేపొద్దున ఈ హృదయ మానవ్ని సెలెక్ట్ చేయలేదు అనుకోండి, సపోజ్ అనుకోండి, చాలామంది ఇదైపోతారు. బట్ సెలెక్ట్ చేశారు, మనకు తెలుసు ఆ విషయం కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. సో కానీ సెలెక్ట్ చేయలేదంటే ఫైర్ అయిపోతూ ఉంటారు, సోషల్ మీడియాలో ఒక బజ్ అనేది వచ్చేస్తుంది కదా. సో కాబట్టి బిగ్ బాస్కి ముందే, సో ఒక నెల రోజుల ముందే అది స్టార్ట్ అయిపోయింది. ఇంకా 100 days of Bigg Boss journey అనేది చాలా బాగుంటుంది. దాని అంతా కూడా చెప్పుకుందాం, ఎపిసోడ్ బై ఎపిసోడ్ మనం రివ్యూస్ మాట్లాడుకుందాం. ఒకటి లేదా రెండు రివ్యూస్ డెఫినెట్గా మీకోసం పెడతాను అనాలిసిస్. చాలామంది సార్ మీరు లేట్గా పెడుతున్నారు, లేట్గా కాదు, పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేస్తూ పెట్టుకుంటాం. ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమనిపించింది అనేది మాట్లాడుకుంటాం అంతే. సో డిఫరెంట్ అనాలిసిస్ ఉంటుంది, అది మాత్రం పక్కా. సో అందరిలాగా మామూలుగా ఎవరిదో ఫాలో అయిపోయి అది చెప్పను. అలాగే చాలామంది లిస్ట్ అడుగుతున్నారు, లిస్ట్ పక్కాగా చెప్తా, 1 2 3 4తో సహా చెప్తా. This is Paritala Murthy signing off. Bye bye.